వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. sai హారతుల్లో సేజ్ హారతి మన మనసుల్ని ఎంతో శాంతపరుస్తుంది. ఎందుకంటే సేజ్ హారతిలో సాక్షాత్తు భగవంతుణ్ణి వారి యొక్క శయన మందిరంలోకి తీసుకెళ్ళి మనము నిద్రపోమ్మని చెప్పి వేడుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. ఇటువంటి గొప్ప అనుభూతిని మనందరికీ పంచుతూ శ్రీకృష్ణ జోగేశ్వర్ భీష్మ సేజ్ హారతిలో రాసినటువంటి పాట ఎంత ఉత్సాహంగా ఎంత ఉల్లాసంగా ఉంటుందంటే, మనమే సాక్షాత్తు పరమాత్మ శ్రీ సాయినాథుణ్ణి శయనానికి తీసుకెళ్తున్నట్టు, వారు నిద్రించేంత వరకు కూడా మనం అక్కడ నిల్చొని వారికి సుఖంగా నిద్రపోమ్మని చెప్పి మనం వినతి చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి గీతం సేజహారతిలో ఉంటుంది. జై జై సాయినాథ పౌడాహే మందిరిహో అనేటువంటి ఈ పాట మనస్సును శాంతపరుస్తుంది. అంతేకాదు, భగవంతునితో మనకున్నటువంటి మధురమైనటువంటి అనుభూతి కూడా ఇందులో ఉంటుంది. భగవంతుణ్ణి మనం అనేక కోరికలు కోరుతాం, కానీ ఈ పాట ద్వారా భగవంతుణ్ణి మనం అడుగుతాం, baba మీరు శయనించండి, ఆనందంగా శయనించండి, మీరు ఉదయమంతా కూడా మా యొక్క బాధలను వీటన్నింటినీ కూడా ఆలకిస్తూ ఉన్నారు, అలసిపోయారు, కాబట్టి మీరు శయనించండి అని చెప్పి వారు రాసినటువంటి ఆ పాట జై జై సాయినాథ పహుడావే మందీరు, జై జై సాయినాథ పహుడావే మందీరు, ఆలవితో సప్రేమే ఉజలా ఆరతి గేవుని కరీహో, జై జై సాయినాథ పహుడావే మందీరు. baba మీరు శయనమందిరం చేరుకోండి, చేరుకొని మీరు హాయిగా పవలించండి. మీ పవలింపుకు ముందు మేము హారతి పడుతున్నాం. ఆ హారతి ఎలా పడుతున్నాం? మా సుప్రేమ అనేటువంటి ఆ తైలాన్ని వేసి మీకు మేము హారతిని పడుతున్నాం. కాబట్టి మీరు పవలింపుకు సిద్ధం కండి, మేము మీకు హారతి చేస్తాము అని చెప్పి వినతి చేస్తున్నారు. భగవంతునికి మనం చేసేటువంటి శయన సేవ ఎంత ఆనందాన్ని కలిగిస్తుందంటే, పొద్దంతా కూడా మన యొక్క బాధలను, మన యొక్క కోరికలను, వీటన్నింటినీ మన మొరనంతా ఆలకించినటువంటి ఆయనకు మనస్ఫూర్తిగా చేసుకునేటువంటి సేవ. కాగడహారతితో మొదలయ్యేటువంటి baba మేలుకొలుపు సేవ, ఆ తర్వాత మధ్యాహ్న హారతి, సంధ్యాహారతి, సేజ్ హారతి. సేజ్ హారతి ఎంతో గంభీరంగా ఉంటుంది.
మనమంతా కూడా కలిసి బాబాకు ఈ శయన సేవ చేస్తున్నాం అనేటువంటి అనుభూతి మనందరిలో ఒక ఆత్మశాంతిని, ఆత్మ నివేదనను మనలో ఏర్పరుస్తుంది. అందుకనే సేజి హారతిలో ఉన్నటువంటి శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ రాసినటువంటి ఈ హారతి పాటలు బాబాతో ఉన్నటువంటి మన అనుబంధాన్ని తెలియజేస్తాయి. వారు ఇక్కడ ఎంత అద్భుతంగా రాస్తారంటే, రంజవిసీతు మధుర భోలుని మాయాజశి నిజమూలాహో, రంజవిసీతు మధుర భోలుని మాయాజశి నిజమూలాహో. బాబా, తల్లి తన బిడ్డలను ముద్దు ముద్దు మాటలతో ఏ విధంగా మురిపిస్తుందో మీరు కూడా మమ్మల్ని మీ యొక్క అమృత తుల్యమైనటువంటి మాటలతో మమ్మల్ని రంజింపజేస్తూ ఉన్నారు. ఎందుకంటే బాబా వారు మాట్లాడేది అతి స్వల్పమే అయినప్పటికీ కూడా వారి నోటి గుండా వచ్చేటువంటి ఆ మాటలు అమృత వాక్కుల్లాంటివి. అంతేకాదు, బాబా ఒక్క మాట మాట్లాడారంటే ఆ మాటను చెవున వేసుకున్నటువంటి ఆనాటి భక్తులు వారు ఎంతో రంజింపబడేటువంటి వారు ఒక్క మాటతోటే. అంతేకాదు, బాబా ఒక తల్లిలాగా ప్రేమతో బిడ్డలను దగ్గరికి తీసేటువంటి వారు, మంచి మాటలు చెప్పేటువంటి వారు. అదేవిధంగా తల్లి ఏ విధంగా అయితే బిడ్డ తప్పు చేస్తే సున్నితంగా మందలిస్తుందో ఆ విధంగా సున్నితంగా మందలించేవారు. అప్పుడప్పుడు బాబా కోపగించుకునేటువంటి వారు. కోపగించుకున్నటువంటి మరుక్షణమే ఎంతో ఆదరంగా దగ్గరికి తీసేటువంటి వారు. వారు కోపగించుకున్నా మనల్ని సుతిమెత్తగా మందలించిన ఆ పలుకులు భక్తుల్ని ఎంతో రంజింపజేస్తాయి. బాబా తాత్యాను ఒకరోజు మెడకు రుమాలు వేసి గిర్ర మసీదంతా తిప్పుతాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ ప్రేమతో జరీ శాలువా తెప్పించి అది తలకు చుట్టి దక్షిణ ఇచ్చి పంపిస్తాడు. అంటే బిడ్డ తెలిసి తెలియక చేసినటువంటి దాన్ని సుతిమెత్తగా మందలించడంతో పాటు మళ్ళా బిడ్డను ఏ విధంగా తల్లి దగ్గరికి తీసుకుంటుందో అలా తీసుకుంటారు. బీవీ దేవుని కూడా అలానే చేస్తారు కదా. వయస్సు పైబడింది అయినా సరే ఈ చింకి గుడ్డలను దొంగిలించడం ఏమిటి అని చెప్పి విపరీతంగా దేవును తిట్లతో తలంటేస్తాడు. ఆ తర్వాత మళ్ళా చెప్తాడు, నేను నీకు జరి అంచు శాలువా ఇవ్వడానికి ఇక్కడ ఉండగా నువ్వు చింకిరి గుడ్డలకు ఎందుకు దొంగతనం చేస్తావు అని అంటారు. ఈ విధంగా బాబా మందలించేటువంటి తీరు. బాబా తన భక్తుణ్ణి అల్లారు ముద్దుగా చూసుకుంటాడు, సుతిమెత్తగా మందలిస్తాడు, అవసరమైతే కొంత శిక్ష కూడా వేస్తాడు. అటువంటి సందర్భాల్లో కూడా బాబా నోటి నుంచి జాలువారినటువంటి ఆ పదాలు మధురంగా ఉంటాయని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ జోగేశ్వర్ భీష్మ రాస్తున్నారు. అంతేకాదు, బాబా మిమ్మల్ని చేరిన తర్వాత మా యొక్క వ్యాధులను భవరోగాలను హరించేటువంటిది మీరే. భోగిసి వ్యాధి తూచ హరునియా నిజ సేవక దుఃఖాలాహో, భోగిసి వ్యాధి తూచ హరునియా నిజ సేవక దుఃఖాలాహో. తల్లి ఏ విధంగా అయితే బిడ్డలను ముద్దు ముద్దు మాటలతో రంజింపజేస్తుందో, ఆ రంజింపజేయడంతో పాటు తన యొక్క సేవకుల యొక్క ఆది వ్యాధులన్నీ కూడా ఆ తల్లి తన ఒడిలోకి తీసుకొని అత్యంత సునాయాసంగా నివారింపజేస్తుంది. baba వద్దకు అనేక రోగాలతోటి అనేక హీతిబాధలతోటి వచ్చేటువంటి వారు, వారందరి యొక్క వ్యాధులను baba చాలా చిన్న నివారణ ఉపాయాలతోటి తొలగించేటువంటి వారు. పితాలే దాసగణు మహారాజ్ కీర్తనల ద్వారా baba యొక్క మహత్వం తెలుసుకొని తన మూర్ఛ వ్యాధి ఉన్నటువంటి కొడుకుని షిర్డీకి తీసుకొస్తాడు. షిర్డీకి తీసుకురాగానే baba పాదాలపైన పడేసిన తర్వాత విపరీతంగా పిడిసొస్తాయి, మూర్చొస్తుంది. అరే వాళ్ళు అనుకుంటారు, అరే ముంబైలో ఉండగా ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు మాత్రమే అది ఉండేది, ఇప్పుడు ఏమిటి బా పిడిస్తో చాలా ఎక్కువ సమయం కొట్టుకుంటున్నారు, పొయ్యినమ్మి నుంచి పొయ్యిలో పడ్డామా ఏంది అని చెప్పి అనుకున్నారు. కానీ baba కొన్ని సంవత్సరాలు తను అనుభవించాల్సినటువంటి దాన్ని తన పాదాల వద్ద పిల్లవాడిని పడేస్తే కొన్ని నిమిషాలు దాన్ని అనుభవింపజేసి తీసేస్తాడు. ఆ తర్వాత షిరిడీలో వారు వారం రోజులకు పైగా ఉంటే మెల్లిమెల్లిగా క్రమక్రమంగా అబ్బాయికి పిడిసి తగ్గిపోతుంది. ఏం చేశాడు baba? కేవలం ఊది ఇచ్చి దీన్ని రోజు సేవింపజేయమన్నాడు. అత్యంత సులువైనటువంటి నివారణ పద్ధతి, మంత్రము లేదు, మాయా లేదు, కేవలం వారి యొక్క కృపాదృష్టి. అంతేకాదు, ఏ తల్లైనా తన బిడ్డ కోసం అల్లాడుతుంటే వారి యొక్క బాధల్ని ఏ విధంగా తీసుకుంటారు? కపర్దే భార్య కొడుకు ప్లేగ్ పొక్కులతోటి బాధపడుతున్నాడు అని అంటే, నీ యొక్క కొడుకు యొక్క ప్లేగ్ పొక్కులు నేను తీసుకున్నాను చూడని చెప్పి baba కఫ్ని ఎత్తి చూపెడతారు కదా. అంటే నిజ సేవకుల యొక్క వ్యాధులను కష్టాలను ఏ విధంగా baba తీసుకుంటారు. baba మేము మీ నిజ సేవకులం కాబట్టి మా యొక్క వ్యాధులను బాధలను మీరే నివారింపచేయాలని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ జోగేశ్వర్ భీష్మ అడుగుతున్నారు. అంతేకాదు baba, మాయ మమ్మల్ని అనేక వ్యసనాలకు గురి చేస్తుంది, ఆ వ్యసనాల నుంచి కూడా మీరే కాపాడాలి. దావుని భక్త వ్యసన హరీసి దర్శన దేహి తాల్యాహో, దావుని భక్త వ్యసన హరీసి దర్శన దేశీ తాల్యాహో. baba అనేక వ్యసనాలు ఉంటాయి, ఆ వ్యసనాలన్నింటినీ మీరే తొలగించాలి. వ్యసనాలంటే మనకు ధూమపానము, మద్యపానము, ఇవి పేకాట ఇవి మాత్రమే కాదు, మనలో మనకు తెలియని అనేక వ్యసనాలు ఉంటాయి. చాలామందికి ఉట్టిన కోపం వస్తుంది, అది ఒక వ్యసనమే. కొంతమందికి ఇతరుల గురించి మాట్లాడడం అది ఒక వ్యసనమే. కొంతమంది అనవసరంగా అందరినీ కసురుకుంటూ ఉంటారు, అది ఒక వ్యసనమే. baba దగ్గరికి వచ్చిన తర్వాత భక్తుడు ప్రార్థించాల్సినటువంటిది, baba నాలో కామ క్రోధ మదమత్సర్యాలనేటువంటి వ్యసనాలు ఏదో ఒకటి నన్ను పట్టి పీడిస్తుంది. ఈ పట్టి పీడిస్తున్నటువంటి ఈ వ్యసనాలను నువ్వే తొలగించగలుగుతావు. ధూమపానం ఉందా? డాక్టర్ చెప్తాడు, భయపడితే మానేస్తాం. మద్యపానం ఉందా? రోజు తాగేటువంటి వాడు డాక్టర్ చెప్తే వారానికి ఒకసారి తాగుతాడు. కానీ ఇన్బిల్ట్గా ఉన్నటువంటి వ్యసనాలు, ఆ వ్యసనాలను ఎవరూ తీసేయలేరు, ఒక సద్గురువు తప్ప. కాకాసాహెబ్తో ఒకే ఒక మాట చెప్తారు. కాకాసాహెబ్కి ఒక వ్యసనం ఉంది. ఆ వ్యసనం ఏమిటంటే ఇతరులను ఒట్టిగానే కోపగించుకోవడం. పిలిచి చెప్తాడు, కాకా నువ్వెవరినైనా కోపగించుకుంటే నేను నొచ్చుకుంటానన్నాడు. దాంతో కాకాసాహెబ్ తన వ్యసనాన్ని వదిలేశాడు. అనేక మంది భక్తులకు ఇదే విషయాన్ని చెప్తారు. అనేక మందిలో ఉన్నటువంటి వ్యసనాలు. నానాసాహెబ్ చందోర్కర్ తన గొప్ప పండితుడు అనేటువంటి అహంకార వ్యసనం ఉంది ఆయనకు. భగవద్గీతలో శ్లోకానికి అద్భుతమైనటువంటి భాష్యాన్ని చెప్పి తనకున్నటువంటి పాండిత్య అహంకారం అనేటువంటి వ్యసనం, ఇది కూడా ఒక వ్యసనమే. నాకే అన్ని తెలుసు అనుకోవడం కూడా ఒక వ్యసనమే. ఆ వ్యసనాన్ని కూడా baba తొలగించారు. అంత అద్భుతమయంగా తన భక్తులను తీర్చిదిద్దుతాడు. ఎవరూ తొలగించలేనటువంటి వ్యసనాలను baba తొలగిస్తాడు. baba చెప్పినటువంటి దాన్ని మనం ఆచరిస్తే మనలో ఉన్నటువంటి అనేక వ్యసనాలు, సాక్షాత్తు baba సచ్చరితలు చెప్తారు కదా, ఒక భక్తుడు ఇంకో భక్తుడి గురించి మాట్లాడుతుంటే ఆ భక్తుడికి పిలిచి పెడతాడు, పంది చూడు ఎంత అశుద్ధం, ఎంత ప్రీతిగా తింటుందో, నువ్వు కూడా ఇతరుల గురించి మాట్లాడి వారి యొక్క కర్మలను ఆ అశుద్ధాన్ని నువ్వు అంతే ప్రీతిగా నాకేస్తున్నావు అని అంటారు. ఇవే అమృత తుల్యమైనటువంటి మాటలు. మనలో ఉన్నటువంటి వ్యసనాలను తొలగించడానికి baba ఆ రోజు భక్తులకు ఇచ్చినటువంటి అనుభవాలు. దాము అన్నలో అత్యాశ అనేటువంటి వ్యసనం లేస్తూ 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 ఉంది. baba దగ్గర దాకా వచ్చింది ఆ కబురు, వ్యాపారంలో జట్టి వ్యాపారంలో పెట్టాలా వద్దా అని చెప్పి అక్కడికక్కడ త్రుంచివేశాడు కదా. ఆ అత్యాశ అనేటువంటి దురాశ అనేటువంటి వ్యసనాన్ని అక్కడికక్కడ త్రుంచివేస్తే దాము అన్న జీవితంలో ఇంకెప్పుడూ కూడా అత్యాశ అనేటువంటి వ్యసనానికి వెళ్ళలేదు. ఇవన్నీ కూడా వ్యసనాలే. శరీర దురభిమానం కూడా ఒక వ్యసనమే. అంతేకాదు, నువ్వు చేసేటువంటి సాధన చేస్తూ ఉంటావు, అసలైనటువంటి దాన్ని పోగొట్టుకో. రామదాసి విషయంలో అదే కదా. రామదాసి దగ్గర విష్ణు సహస్రనామం తీసి శ్యామాకిస్తే విపరీతంగా నిందిస్తూ దాడి చేయడానికి రామదాసి వస్తే baba అంటారు, ఏమయ్యా రామదాసివి, నీకు సమతా మమత ఉండాలి కానీ ఈ యొక్క ద్వేషభావన ఏందయ్యా, ఆ వ్యసనాన్ని తొలగించుకో అని చెప్పి ఎంత గొప్ప హితబోధ చేశాడు. ఒకవైపు శ్యామాకు విష్ణు సహస్రనామం ఇప్పిస్తూనే మరొక వైపు ఆ రామదాసిలో ఉన్నటువంటి ఆ వ్యసనాలను తొలగించుకోమని ఎంత సున్నితంగా baba చెప్పారు. ఇహపర రెండు రకాలైనటువంటి ప్రయోజనాలు ఇక్కడ ఉంటాయి. ఒకటి, మన లౌకిక జీవితంలో మనం చక్కగా ఉన్నతంగా నడుచుకోవడానికి ఒకటి. రెండోది, పారమార్థికంగా సద్గురు చరణాల వద్ద మనం స్థిరమైనటువంటి స్థానం సంపాదించుకోవడానికి. ఈ రెండింటికి baba చెప్పినటువంటి ప్రతి మాట వారు ఆచరించినటువంటి ప్రతి చర్య మనందరికీ కూడా ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. ఎప్పుడైతే మనము మన కష్టాల భారమంతా కూడా బాబాయే మోస్తున్నారనేటువంటి భావంతో ఉంటే మనము జీవితంలో దేనికోసము చింత పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదే అడుగుతున్నాడు ఇక్కడ జోగేశ్వర భీష్మ. జాలే అసతిల కష్ట అతిశయ తుమచేయాదేశాలహో జై జై సాయినాదాత పహుడావే మందీరు ఆలవితో సప్రేమే సుజల హారతి గేవుని కరీ హో జై జై సాయినాదాత పహుడావే మందీరు హో. బాబా, మా యొక్క కష్టాలన్నీ కూడా మీరే మోస్తున్నారు. మీ దేహము ఎంతోమంది కష్టాలను అది భరిస్తుంది. అటువంటి దేహం విశ్రాంతి తీసుకోవాలి బాబా. మీరు శయనమందిరంలోకి వెళ్ళి శయనించండి బాబా అని చెప్పి ఇక్కడ జోగేశ్వర్ భీష్మ బాబాను శయనమందిరంలోకి తీసుకెళ్తున్నారు. అంతేకాదు, బాబా యొక్క పడుకునేటువంటి ఆ శయ్యను, ఆ పాన్పును ఎలా మనం సిద్ధం చేస్తున్నాం, దానిపైన మనం ఏమి పరుస్తున్నాం అనేటువంటి మాట అద్భుతంగా ఇక్కడ చెప్తారు. క్షమాశయన సుందర హీ శోభ సుమన శేజ త్యావరీ హో, క్షమాశయన సుందర హీ శోభ సుమన శేజ త్యావరీ హో. బాబా, క్షమ అనేటువంటి శయ్యను, పాన్పును మీకు సిద్ధం చేస్తున్నాను. దానిపైన సుగంధ పరిమళాలతో కూడినటువంటి సుగంధ సుమాలను నేను అలంకరిస్తున్నాను. బాబా, ఆ శయ్య సుగంధ సుమాలతో అలంకరించబడి ఉంది. అందమైన శోభతో వెలుగొందేటువంటి ఆ శయ్య పైన మీరు శయనించండి బాబా. బాబా కోసము మనము క్షమ అనేటువంటి శయ్యను వేస్తున్నాం. ఎందుకంటే అనేక తప్పులను మనం చేస్తూ ఉంటాం. క్షమ అనేటువంటి శయ్యను వేస్తూ దానిపైన అద్భుతమైనటువంటి సుగంధ పరిమళాలు వచ్చేటువంటి వాటిని అన్నింటినీ కూడా వాటిపైన పాన్పు పైన పరిచాం, మీరు వచ్చి దానిపైన శయనించండి. బాబా వారి యొక్క వేషధారణ, వారి ద్వారకామాయిలో ఉన్నటువంటి తీరు, ఇదంతా చూస్తే మనకేమనిపిస్తుందంటే బాబా ఒక పిచ్చి పకీర్లా ఉన్నారు. చాలామంది అనుకుంటారు బాబా ఎప్పుడో తమకు తోచినప్పుడు స్నానం చేస్తూ ఉంటారు, కఫ్నీ అయితే నెలల తరబడి వేసుకుంటూ ఉంటారు. మనం మామూలుగా ఒక షర్టు రెండో రోజు వేస్తే వాసన వచ్చేస్తుంది. కానీ బాబా ఆ కఫ్నీని అనేక రోజులుగా అలా వేసుకున్నా సరే ఆయన దగ్గర కూర్చున్నటువంటి వాళ్లకు సుగంధ పరిమళాలు వెదజల్లేటువంటి బాబా దేహం నుంచి వచ్చేటువంటి ఆ వాసన మహల్సాపతి లాంటి వాళ్ళు, నానాసాహెబ్ నిమోన్కర్ లాంటి వాళ్ళు ఆస్వాదించారు దాన్ని. ఎందుకంటే బాబా చావిడికి పోతుంటే దగ్గరగా వారిని పట్టుకొని ఉండేటువంటి వారు.
ఆ శరీరం నుంచి వచ్చేటువంటి సుగంధం చాలా సందర్భాల్లో భరించేటువంటి వారు కాదట. ఎందుకంటే మహాత్ముల యొక్క శరీరము ఎప్పుడూ కూడా సుగంధ పరిమళంతో ఉంటుంది. ఒక అనుభవం మీకు చెప్తాను. ఇక్కడ కురుపురం దగ్గర విట్లానంద సరస్వతి గారు అని చెప్పి వారిని సాక్షాత్తు దత్తస్వరూపులు అంటారు. వారు ఉన్నటువంటి సమయంలో రెండు వేల పద్నాలుగులో ఒకసారి వారి దర్శనం కోసం వెళ్ళాం. వెళ్ళినప్పుడు వారు మేము వెళ్ళేసరికి బయట వరండాలో కూర్చొని ఆశ్రమంలో సిగరెట్ తాగుతూ ఉన్నారు. సిగరెట్ తాగుతున్నటువంటి సమయంలో వాహిని గారు అన్నారు, నాకు అసలే సిగరెట్ వాసన పడదు, నేను దగ్గరగా కూర్చోలేను అని అన్నారు. మరుసటి రోజు వారు ఒక గది ఉంటుంది, ఆ గదిలో ఉన్నారు. వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్దామని చెప్పి లోపలికి వెళ్ళాం. వెళ్ళేసరికి మళ్ళీ సిగరెట్ తాగుతున్నారు. పొద్దున్నంటే వరండా, ఇప్పుడు గది. ఈ సిగరెట్ వాసన ఎలా భరించాలి అని చెప్పి వాహిని గారు అన్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చోమన్నారు. కూర్చున్నారు. వారు సిగరెట్ తాగుతూ పొగ ఊదుతూ ఉన్నారు. అడిగారు, ఏం మనవరాలా, వాసన బాగుందా అని చెప్పి. వెంటనే కాళ్ళ మీద పడిపోయారు. ఎందుకంటే అక్కడ సిగరెట్ వాసన రావట్లేదు. మల్లెపూలు సన్నజాజుల ఏ విధంగా గుబాలిస్తాయో పరిమళం, ఆ సన్నజాజుల సుగంధ పరిమళం ఆ రూమంతా వ్యాపించింది. అంటే మహాత్ములు దేనికోసం ఏ చర్య చేస్తారో మనకు తెలియదు. బాబా కూడా వారి దేహానికి ఒక రక్షణగా కఫ్నీని కొన్ని నెలల పాటు వారు ధరించేటువంటి వారు. కానీ వారి దేహం నుంచి ఏ రోజు దుర్గంధం రాలేదు. ఎప్పుడూ కూడా తాజా పరిమళం వారి యొక్క దేహం నుంచి అందరికీ కూడా అది వ్యాపించేదట. అటువంటి ఆయనకు మనం ప్రత్యేకంగా శయన ఏర్పాటు చేసి దానిపైన అత్తరు పరిమళాలు జల్లి పడుకోమని చెప్పి అడగాల. కాకపోతే ఏంటంటే మన ప్రేమ అది. బాబా శయనించేటప్పుడు ఆహ్లాదంగా ఆనందంగా శయనించాలి, అక్కడంతా సుగంధం వ్యాపించి ఉండాలని చెప్పినటువంటిది మన భావన. అదేవిధంగా ఆయనకు పూలపాన్పును ఏర్పాటు చేసి ఆయనను సేవించుకోవడానికి భక్తజనమంతా కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి కృష్ణజోగేశ్వర్ భీష్మ ఈ విధంగా రాస్తారు. ధ్యావీధోడి భక్తకనాంచి పూజన అర్చ కరీ హో, ఘ్యావీధోడి భక్తకనాంచి పూజన అర్చ కరీ హో. బాబా, మేము మీకు పూల పాన్పును వేశాం, మీరొచ్చి ఇక్కడ కూర్చుంటే మేము మీకు పూజా హారతిని మేము చేస్తాం. ఎందుకంటే బాబా శరీరంతో ఉన్నప్పుడు ఏది చేయాలన్నా సరే బాబా అనుమతి తీసుకొని చేసేటువంటి వారు. ఇక్కడ కూడా సేజిహారతిలో బాబా అనుమతి అడుగుతున్నారు. బాబా మీకు పూల పాన్పు వేశాం, మీరు వచ్చి కూర్చొని అనుమతిస్తే మీకు పూజా అర్చనలు మేము చేసుకుంటాం.
అంతేకాదు, మేము హారతిని ఏదో అగ్నిని వెలిగించి ఇవ్వట్లేదు. ఓ వాలీతో పంచ ప్రాణ జ్యోతి సుమతి కరీ హో, ఓ వాలీతో పంచ ప్రాణ జ్యోతి సుమతి కరీ హో, సేవా కింకర భక్తా ప్రీతి అత్తర పరిమళ వారి హో, జై జై సాయినాథ పహుడావే మందిర్ హో. baba సద్బుద్ధి అనేటువంటి జ్యోతిని వెలిగించి పంచప్రాణాలతో మీకు మేము హారతి చేస్తున్నాం. మేము మీకు సేవలు చేసేటువంటి భక్తులం. మా భక్తి ప్రేమనే అత్తరు పరిమళాలుగా చేసి మీకు రాస్తాం. కాబట్టి baba మీరు మా హారతిని స్వీకరించండి అని చెప్పి జోగేశ్వర్ భీష్మ కేవలం ఏదో పదాలతో పద్యం రాసినటువంటిది కాదు. తన మనస్సులో ఉప్పొంగినటువంటి ప్రేమకు, గొప్ప భక్తి భావానికి జై జై సాయినాథ అనేటువంటి ఈ హారతి పాట నిదర్శనం. వట్టి పొడి పొడి పదాలతో చెప్పినటువంటిది కాదు. పంచప్రాణాలతోటి మీకు హారతిస్తున్నాం. ఆ పంచప్రాణాలను ఒకటిగా చేసుకొని మీ హారతి ప్లేట్ పట్టుకున్నాం. అంతేకాదు, సద్బుద్ధి అనేటువంటి సుమాలతోటి నీ జ్యోతుల్ని వెలిగించాం. అంటే మనిషి నుంచి దుర్బుద్ధి అనేటువంటి తొలగిపోయి కేవలం సద్బుద్ధి మాత్రమే కలిగించేటువంటిది భక్తి మార్గం. కాబట్టి మీ యొక్క భక్తిలో మేము పరిపూర్ణంగా మునిగి ఉన్నాం. మాకు ఉన్నటువంటిది సద్బుద్ధి మాత్రమే. ఆ సద్బుద్ధి అనేటువంటి జ్యోతిని మీకు వెలిగించి పంచప్రాణాలతో మీకు హారతి చేస్తున్నాం. మా భక్తిభావం అనేటువంటి అత్తరు పరిమళాలను మీకు రాస్తున్నాం. ఎందుకంటే మనలో ద్వేషము ఇతరత్ర ఏవి ఉన్నా సరే మన భక్తి భావము అది పరిమళించదు. కేవలం సద్భక్తి మాత్రమే, భక్తి అనేటువంటి ప్రేమ మాత్రమే మన మనసుల్లో ఉంటే బాబాకు రాసేటువంటి అత్తరు పరిమళాలు సుగంధభరితంగా ఉంటాయి. ఆ విధంగా ఉంచుకోవడానికి ఎప్పుడు మన మనసును శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన మనసులో ఉద్భవించేటువంటి భక్తి ప్రేమనే వారికి అత్తరు పరిమళాలుగా మనం రాస్తాం. baba మీరు సుఖంగా బాగానే నిద్రిస్తారు, కానీ మాకు మనసులో ఒక బాధ ఉంది. ఇప్పుడు మీ నుంచి మేము దూరంగా జరిగి మా ఇండ్లలోకి వెళ్ళిపోవాలా? ఆ మాటనే ఎంత అద్భుతంగా ఇక్కడ రాస్తారంటే శ్రీకృష్ణ జోగేశ్వర్ భీష్మ, జోడును జాయా దుఃఖ వాటితే బాబాంచా చరణాశి హో, జోడుని జాయా దుఃఖ వాటితే బాబాంచా చరణాశి హో. baba మీ చరణాలను వదిలి వెళ్ళాలంటే దుఃఖం వస్తుంది baba, కానీ అయినా తప్పదు, మీకు విశ్రాంతి కావాలి.
మేము మొదట బాధపడుతున్నా సరే కానీ ఆనందంగా వెళ్తున్నాం, ఎందుకంటే మీరు సుఖంగా నిద్రిస్తారు. మీరు సుఖంగా నిద్రించడం కూడా మాకు ఆనందమే అని జోగేశ్వర్ భీష్మ అత్యద్భుతంగా ఇక్కడ రాస్తారు. మనం కూడా చాలా సందర్భాల్లో షిరిడి వెళ్ళినప్పుడు వస్తుంటే ఒక దుఃఖం వస్తూ ఉంటుంది. నాలాంటి వాడికైతే అక్కడ ఉన్న మూడు రోజులు ఎట్లా గడిచిపోతుందో నాకే తెలియదు, ఎందుకంటే అక్కడ కార్యక్రమాలు ఇవన్నీ. అన్నింటి తర్వాత ఒక రెండు రోజులు ఉండాలనిపిస్తుంది, ఉండలేం. ఎందుకంటే ఆయన అనుమతి అంతవరకే. ఆయన ఎందుకోసం పిలిపించుకున్నారో ఆ పని పూర్తి కాగానే పంపించేస్తూనే ఉంటాడు. ఎప్పుడైనా సరే గురు పౌర్ణమి కానీ దసరా కానీ ఏది కానీ తెల్లారి వెళ్ళిపో అంటాడు, ఉంచుకోడు. ఎందుకంటే బాబాకు తెలుసు మనము మళ్ళీ వచ్చి ఇక్కడ మన కర్తవ్యాలు ఉన్నాయి, ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించుకోవాలి. ఒక్కరోజు కూడా బాబా ఉంచుకోవా ఖాళీగా షిరిడీలో అని చెప్పి అనేక సంవత్సరాల నుంచి అడుగుతున్నా, ఉంచుకోడు. ఎందుకంటే అక్కడ ఆయన పని చేయాలి, ఇక్కడ వచ్చి మళ్ళీ ఆయన పని చేయాలి. ఆ పనిలోనే నాకు ఆనందం ఉందనేటువంటి విషయం ఆయన గుర్తించాడు. నేను లేటుగా గుర్తించాను దాన్ని. కాబట్టి ఒక్కొక్కసారి ఆయన్ను వదిలి వెళ్ళ వచ్చేయాలంటే షిరిడీ నుంచి కొంత మనసులో బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడికైనా సరే అమ్మమ్మ ఇంటికో తాత దగ్గరికో పోతే ఒక నాలుగు రోజులు సరదాగా గడపాలి, ఏ బాధ్యతలు లేకుండా అన్నీ వదిలేసేసి ఆ తాత యొక్క ప్రేమలోనో అమ్మ యొక్క ప్రేమలోనో మునిగిపోవాలనిపిస్తుంది. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అదృష్టాన్ని ఇస్తాడు. ఎవరికి ఇవ్వనటువంటి ఒక అదృష్టాన్ని ఇచ్చాడు అక్కడ కార్యక్రమాలు చేసేటువంటి అదృష్టాన్ని. కాబట్టి దాంతో తృప్తి పడాలి. ఎందుకంటే అంతటా అన్నీ దొరకవు, మనకి ఏది అవసరమో అది ఆయా ప్రదేశాల్లో దొరుకుతుంది. అక్కడ ఆయన ఎంపిక చేసుకున్నటువంటిది ఒక దానికోసం కాబట్టి అంతమట్టుకే అంతమట్టుకే జాగ్రత్తగా చూసి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, శరీరానికి అలసట లేకుండా ఇవన్నీ ఆయన్నే చేసి తెల్లారి tata bye bye good bye అని చెప్పి పంపించేస్తూ ఉంటాడు. అందులో కూడా ఆనందం ఉంది. ఎందుకంటే ఒక తన బిడ్డ యొక్క బాధ్యతలను ఆ తండ్రి గుర్తుపెట్టుకొని ఇక్కడ ఉండ అనవసరంగా ఉండకూడదు, వెళ్ళు అక్కడ నాలుగు రోజులైంది కాబట్టి అక్కడ కూడా పనులు ఉంటాయి, వెళ్ళు అక్కడ కూడా చేయాల్సినటువంటి నీవే అని చెప్పి పంపిస్తాడు. అట్లా సాటిస్ఫై కావాల్సిందే. బాబా శయనించాలి కాబట్టి మనందరము గృహాలకు చేరుకోవాలి, వారి అనుమతితో చేరుకోవాలి. ఆగ్నేస్తాహ ఆశీర్ ప్రసాద ఘేవును నిజ సదనాసి హో, ఆగ్నేస్తాహ ఆశీర్ ప్రసాద ఘేవుని నిజ సదనాసి హో. బాబా మీ ఆశీస్సులు అందుకొని మేము ఇళ్లలోకి వెళ్తున్నాం, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు వెళ్తేనే మళ్ళీ రేపు ఉదయం వచ్చేది. బాబా మేము ఉదయం మళ్ళీ వస్తాము, వచ్చి ఏం సాధించుకుంటామనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ జోగేశ్వర్ భీష్మ రాస్తారు. జాతో ఆతాయేపు పునరపి తవ చరణాంచే పాసి హో, జాతో ఆతాయేపు పునరపి తవ చరణాంచే పాసి హో, ఉఠవు తుజలా సాయి మావులే నిజహిత సాదాయాసి హో, జై జై సాయినాథ. బాబా మేము మీ ఆజ్ఞానుసారం ఇంటికి వెళ్తాం, ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే మళ్ళీ త్వరగా వచ్చి మిమ్మల్ని మేలుకొలిపి మీ మహత్యాన్ని మేము పొందాలి. కాబట్టి ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం అనేటువంటి విషయాన్ని బాబాకి ఇక్కడ చెప్తూ ఉంటారు. సేచు హారతి ఒక ఆత్మతృప్తి ఇస్తుంది. మనం రోజు ఎన్నో పనులు చేయొచ్చు, ఎన్నో సత్కార్యాలు చేయొచ్చు, baba నామంలో మునిగి ఉండవచ్చు. కానీ రాత్రిపూట బాబాతో మనం మాట్లాడుకునేటువంటి మాటలు, నిద్రపోవడానికి చివరిగా బాబాతో మాట్లాడుకోవాలి మనం, ఇతరులతో కాదు. ఇతరులతో మాట్లాడితే లోక వ్యవహారాలన్నీ కూడా రాత్రిని తిరుగుతూ ఉంటాయి. బాబాతో మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు జై జై సాయినాథ పాటలో. తర్వాత వచ్చేటువంటి పాట మరీ అత్యంత మధురమైనటువంటిది. ఆత స్వామి సుఖేవ నిద్ర కర అవధూత baba కర సాయినాథ. ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా ఆనందంగా ఉంటుంది. రాత్రంతా కూడా ఆ పాటనే మనసులో మెదులుతూ ఉంటుంది. హాయిగా నిదురించుము సాయి అవధూతగ నీవు, సాయి అవధూతగ నీవు. చాలా మధురమైనటువంటిది. ఆ పాట గురించి రేపు మనం విశ్లేషణ చేసుకుందాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.